పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం.
ముందుగా పలమనేరు నియోజక ప్రజలకు అందరికీ దసరా శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు దసరా వచ్చిన విధంగా ఉంది. ఎందుకంటే మేము ఆయన అరెస్ట్ అయిన రోజు ఇదే మన ఊరు దేవతలైన మారమ్మ తల్లికి మరియు గంగమ్మ తల్లికి పూజలు చేసి ఆయన ఎలాంటి తప్పుడు చేయలేదనేసి తప్పుడు కేసులు పెట్టాము. ఆయన నిర్దోషిగా వచ్చి ఆయనకి బెయిల్ మంజూరు అవుతుంది, నిర్దోషిగా బయట వస్తారని ఇదే మారమ్మ తల్లికి ఇదే గంగమ్మ గుడిలో సత్యం ఉంది, సత్యం ఉంటే ఆయనకి బెయిల్ వస్తుంది, ఆయన ఈ కేసు కొట్టేస్తారనేసి ఆ రోజు పూజలు చేశాం. ఈ రోజు అదే విధంగా తల్లి ఆశీస్సుల వల్ల, అమ్మవారి ఆశీస్సుల వల్ల మా ఊరి గ్రామ దేవత అయిన మారమ్మ తల్లి గంగమ్మ దేవత ఆశీస్సులతో ఈ రోజు ఆయనకి బెయిల్ మంజూరు అవడం శుభదాయకం. అందుకే మా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా మిథున్ రెడ్డి, మా లాంటి యువకులకు ఎందుకో రోల్ మోడల్గా నిలిచిన మిథున్ రెడ్డి గారికి మేమంతా కూడా ఎప్పుడూ నిలిచి ఉంటామని, ఆయన సపోర్ట్గా ఉంటామని, ఆయనకి ఈరోజు బెయిల్ వచ్చిన దానివల్ల గంగమ్మ దేవస్థానంలో నూటొక్క కొబ్బరికాయ కొట్టి మేమెంతో ఆనందంగా ఉత్సాహంగా ఈ దసరా వేడుకలు చేసుకుంటున్నాం. Thank you.
A P liquor తప్పుడు స్కామ్లో అరెస్ట్ అయినటువంటి పార్లమెంటు సభ్యుడు, ప్యానల్ స్పీకర్, మా ప్రియతమ నాయకుడు ఈ జిల్లా పెద్ద దిక్కు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు, ఇది తప్పుడు కేసు, ఇది తప్పుడు ఇది అనేసి. ఆయనకి ఈరోజు ఏసీబీ కోర్టులో ఆయనకి బెయిల్ రావడం జరిగింది. కాబట్టి మేము యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేసేది ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తాందనే దానికి ఇలా ఈ లిక్కర్ కేసే నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాం. మొన్న కూడా వచ్చినటువంటి ముగ్గురికి కూడా ముగ్గురికి కూడా బెయిల్ వచ్చింది. ఈరోజు మిథున్ రెడ్డి గారికి మిథున్ రెడ్డి గారు మొన్న కూడా చెప్పారు, నేను కడిగిన ముత్యములా బయటకు వస్తాను, మీకు నిరూపిస్తామని చెప్పారు. ఇప్పుడు బెయిల్ మాత్రమే వచ్చింది. కాబట్టి మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావడం హర్షిస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలా తిరుపతి గంగమ్మ వద్ద ఈరోజు టెంకాయలు కొట్టడం జరిగింది.
ఈరోజు చిత్తూరు జిల్లా భవిష్యత్ రాజకీయ ఆశాకిరణం పెద్దిరెడ్డి వెంకట్ మిథున్ రెడ్డి గారి అక్రమ నిర్బంధానికి న్యాయస్థానం మీద న్యాయస్థానం మీద విలువలు ఉన్నాయనే సంకేతాన్ని ఇస్తూ ఈరోజు ఏసీబీ కోర్టు ఆయనకి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. పలమనేరు నియోజకవర్గ స్థాయిలో ఈరోజు హర్షోద్వేగాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ వ్యతిరే అభినందిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చిత్తూరు జిల్లాలో బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు చిత్తూరు జిల్లాలో నిలబెట్టినారు అంటే పెద్దిరెడ్డి కుటుంబానికి అది పెట్టింది పేరు. కాబట్టి పెద్దిరెడ్డి కుటుంబానికి ఈరోజు బెయిల్ రావడం ఈరోజు పలమనేరు నియోజకవర్గానికి ఈరోజు చాలా సంతోషదాయకం. పండుగ వాతావరణంలో ఈరోజు తిరుపతి గంగమ్మ ఆవరణంలో మనము టెంకాయలు కొట్టుకొని మనం చేసుకుంటున్నాము సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే రాష్ట్ర రాష్ట్రంలోనే శుభదినంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఈరోజు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాను అని చెప్పేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు గతంలో కూడా చెప్పారు. అదేవిధంగా బయట వచ్చారు. మాకందరు అందరికి కూడా రాష్ట్రంలో మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారి కుటుంబం అంతా మాకంతా బలంగా ఉండేది, బ్యాక్ సపోర్ట్గా. ఇంకా ఆయన వచ్చిన దానికి ఇంకా బూస్టర్ డోస్గా మేము ఇంకా ఉత్సాహంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాము, ఇంకా ముందుకు తీసుకొని పోతామని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
తీనా వీడియో అదే తీనా వీడియో.
అంతా ఒక పక్క ఉంటే.
తీనా వీడియో అదే తీనా వీడియో.
అయ్యా అవంతా ఎత్తుకోవద్దు, మంచి కవర్ తీసుకోరా. పరే పరే పరే.